Hi friends, welcome back to our channel. నేను మీ వెంకట్. ఈ kukatpally లో జరిగిన ఆ సంఘటన మనం మరొక ముందే పసిపాపని ఇంటి పక్కన ఆ పిల్లాడు ఆ క్రికెట్ బ్యాట్ కోసమే దారుణాతి దారుణంగా అటాక్ చేసి అప్పుడు చంపిన సంఘటనతో మనం హడలి ఉలిక్కిపడ్డింది, తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి చెప్పాలంటే. పదో తరగతి చదువుకునే పిల్లగాడు చేసిన సంఘటన మరొక ముందే. ఇప్పుడు ఇదొక కొత్త రకం సంఘటన, కానీ చాలా దారుణమైంది. ఒకసారి ఆ జరిగిన సంఘటన ఇప్పుడు గుడ్లో మేళ ఏంటంటే, పోలీసులకి నిందితులు ఎవరు అనేది తెలియడానికి కొంత మార్గం అయితే సుగమమైంది. వాళ్ళు రికార్డెడ్ ఇదిలో దొరికారు అక్కడ సీసీ ఫుటేజ్ విజువల్స్లో. కానీ పనిచేస్తున్న ఇంటి యజమానురాల్ని ఎంత దారుణంగా వాళ్ళు ఇది చేశారనేది, renu agarwal పేరు అదే కదా, ఒకసారి చూడండి.
అత్యంత కిరాతకంగా చేసిన ఈ బ్రూటల్ మర్డర్ సంబంధించి పోలీసులు అయితే చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. ఐదు బృందాలుగా విడిపోయి ప్రస్తుతం నిందితుల కోసం అయితే గాలిస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో కాళ్ళు చేతులు కట్టేసి చాలా కిరాతకంగా హత్య చేశారు. ఆ చేతులు కాళ్ళు కట్టేసి I mean తలపై కుక్కర్, ప్రెషర్ కుక్కర్ గిన్నెతో ఇష్టం ఉన్నట్టుగా కొట్టినట్టు తెలుస్తుంది. ఆ నగలు నగదు గురించి ఆరా తీసినప్పుడు ఆమె చెప్పకపోయేసరికి మరింత బలంగా ఆమెను బాధించి చిత్రహింసలకు గురి చేసినట్టుగా తెలుస్తోంది. సో చివరికి ఇక తమ బండారం బయటపడుతుందని భావించి ఆ ఇద్దరు కూడా ఆమెని కూరగాయల కత్తితో గొంతు కోసి హతమార్చి చనిపోయిందని నిర్ధారించుకున్నాక అక్కడి నుంచి పరారైనట్టుగా సమాచారం.
చూశారు కదా. ఇప్పుడు జనరల్గా సిటీల్లో, మెగా సిటీల్లో ఈ పని సర్వెంట్లకు కూడా షెల్టర్లు ఉంటాయి, ఉండే విధంగానే కడుతున్నారు కన్స్ట్రక్షన్స్ ఇవాళ రేపు. అయితే ఈ ఎంపిక అనేది ప్రాపర్గా లేకపోతే ఆ పని మనుషుల్ని ఎవరు, వాళ్ళ నేపథ్యం ఏంటి అనేది చూసుకోకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎంచుకుంటే ఇప్పుడు వీళ్ళ విషయంలో ఇటువంటి సంఘటనలు జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అంటే యజమానులు పైన మహిళలు ఉన్నప్పుడు వాళ్ళని కిరాతకంగా హత్య చేసేసి ఇంట్లో ఉన్న గోల్డ్ డబ్బులు దోచుకెళ్ళిపోవడం అనేది మెయిన్ టార్గెట్. ప్రాపర్టీస్ కోసం మెయిన్ జ్యువెల బంగారం అనేది ఇప్పుడు ఎట్లా తయారైంది, చాలా ఖరీదైపోయింది. పేదవాళ్ళకి అది అందని ద్రాక్ష చెప్పాలంటే. పది తులాల బంగారం ఇప్పుడు లక్ష పదిహేను వేలు సుమారుగా ఎంతో ఉంది, సుమారు లక్ష పైన ఉంది, అవునా కదా? సో ఇటువంటి తరుణంలో ఈ ధనిక కుటుంబాల్లో జనరల్గా కొంత వాళ్ళకి డబ్బు లిక్విడ్ క్యాష్ ఇంట్లో ఉంటుంటుంది. అలాగే వాళ్ళ అవసరాల కోసం అలాగే గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి, గోల్డ్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్ పెట్టుకుంటారు. మరి అయితే అది పని మనుషులు, ఇంట్లో మనుషులు ఓకే ఏం కాదు, పని మనుషులు చూసినప్పుడు ఇవాళ రేపు ఎట్లుంటున్నారు, ఆలోచన ధోరణి ఎలా, సమాజం ఎలా తయారైంది. ప్రాపర్టీస్ కోసం ఎన్ ఇప్పుడు రక్త సంబంధాల్లోనే ఒక ఎకరం భూమి కోసం, ఒక పావు ఎకరం భూమి కోసం, లేదంటే ఒక లక్ష రూపాయల కోసం, రెండు లక్షల కోసం దారుణాతి దారుణంగా కొట్టి చంపుకుంటున్న, నరుక్కుంటున్న సంఘటనలు అనేకం మనం చూస్తున్నాం, చదువుతున్నాం. ఇక అటువంటిది ఏ విధమైన అటాచ్మెంట్ లేనప్పుడు జస్ట్ సర్వెంటు యజమాను యజమాని అనే ఒక రిలేషనే కదా. అటువంటిది ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆ జాకానికి చెందిన వాళ్ళుగా చెప్తా ఉన్నారు. ఆడు జాయిన్ అయ్యి కూడా పది రోజులైంది. ఎవరో వేరే వాళ్ళ బంధువుల ఇంట్లో ఎప్పటి నుంచో ఒక అతను చేస్తున్నాడు, అతని మీద వాళ్ళకి నమ్మకం ఉంది, అతను రికమెండ్ చేశాడట మాకు కావాలని చెప్పి అడిగితే ఈ renu agarwal ఎవరైతే ఇప్పుడు దారుణంగా హత్య గావింపబడిందో, మరి ఆమె భర్త బిజినెస్, కొడుకు బిజినెస్ చూసుకుంటా, తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ, అమ్మాయి ఎక్కడ బయట చదువుతుందంట, మంచి గేటెడ్ కమ్యూనిటీ, ఈ వీడికి అక్కడే ఉండేలాగా అకామిడేషన్ కూడా ఉన్నట్లుంది. అమ్మ అమ్మ అనుకుంటూ రెండు వారాలే అయిందంట రావడంతోనే వీడు అన్నీ ఎంగుగానే ఉన్నాడు మంచిగా, అన్నీ గమనించిండు, బాగా డబ్బులు ఉన్నాయి, బాగా నగదు ఉంది, బంగారం ఉంది. సో ఎవరైతే వీడిని ఇక్కడ రికమెండ్ చేశారో ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకున్నారు మంచిగా. ఆమె భర్త వ్యాపారానికి వెళ్ళిపోగానే ఇంట్లోనే కట్టేసి ఆమెని వాళ్ళ ప్రెషర్ కుక్కర్తో కొట్టి ఎక్కడుందో చెప్పు, దాని తాళాలు ఇవ్వు అంటే లాకర్ ఇంట్లోనే ఉందంట, అది ఇవ్వు ఇవ్వు అని చెప్పి అది నాకు తెలియదు, అది ఏడుందంటే మరి ఆయన చేతుల్లో ఉంటే ఉందేమో అది నాకు తెలియదని ఆమె ఎంత ఇప్పుడు జనరల్గా ప్రాణం పోయేటప్పుడు అయితే చెప్పకుండా ఉండరుగా, ప్రాణం పోయేటప్పుడు చెప్తారు ఎవరైనా. ప్రాణం పోతున్నా ఆమె చంపేస్తున్నా నాకు తెలియదని చెప్పినా వీళ్ళు వినకుండా దారుణంగా ఆమెను కొట్టి తర్వాత ఇక ఇంకోసారి ఇంకా తర్వాత ఇప్పుడు ఒకవేళ ప్రాణం తీయకుండా చంపకుండా వదిలిపెడితే మళ్ళీ మన గురించి చెప్పేస్తుంది, తెలిసిపోతాయి. తర్వాత అయినా దొరుకుతారు, ఏడికి పోతారు, ఎంత దూరం పోతారు, దొరికారు. ఆమెని ప్రెషర్ కుక్కర్ పెట్టి కొట్టి దారుణంగా నెత్తిపైన కత్తితో పదమూడు ఘాట్లో గాయాలు చేసి చివరికి గొంతు కోసేశారంట. ఎంత కిరాతకంగా చేశారు అంటే చెప్పలేను అనమాట. సో ఇదంతా కూడా ఈ సంఘటనలు క్రైమ్ కొత్త పుంతలు దొక్కుతూ ఉంది, డబ్బు కోసం, ఆస్తి కోసం. ఇక ఇక నుంచి మరి ఈ ఎంపిక సరిగ్గా చేసుకోకపోతే ఇటువంటి పని మనుషులే ప్రాణాలు హరించి వేస్తారు. అలాగే జాయిన్ అయిన తర్వాత ఈ సంపద ప్రదర్శన, డబ్బులు ఉన్నట్టు బాగా డబ్బులు కనపడేలాగా వాళ్ళకి చూపించిన, బంగారం చూపించిన, ఇప్పుడు బంగారం చాలా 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 ప్రాణాలు తీసే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే చాలా ఖరీదైపోయింది అది. ఒక లాస్ట్ ఐదేళ్లలోనే డబల్ అయిపోయింది. యాభై వేలు ఉండేది కాస్త లక్ష రూపాయలకి వచ్చేసింది.
మామూలుగా అప్పుడు మనం చూసుకుంటే కరోనా కరోనాకి ముందు ఇంత లేదు కదా, కరోనా తర్వాత నుంచి అసలు స్పీడ్ స్పీడ్గా పెరుగుకుంటూ మార్కెట్ ఆర్థికపరమైనటువంటి ఎకానమీ మారుతూ ఉంది. అప్ అండ్ డౌన్స్లో గోల్డ్ మీద పెట్టుబడులు పెరగటం, మరి దాంతో దాని విపరీతమైన రూపీ వాల్యూ తగ్గిపోతూ ఉండడం, మిగిలిన పెట్టుబడుల కంటే గోల్డే సేఫ్ అనేటటువంటిది సంపన్న వర్గాల్లో ఆలోచన ధోరణి మారడంతో వాళ్ళు పెట్టుబడులు పెట్టడంతో అది విపరీతంగా పెరిగిపోతుండడం ధరలు. ఇప్పుడు పేదవాడికి బంగారం అనేది అందం ద్రాక్ష. ఈ ఇళ్లలో చేరిన వాళ్ళ ముందు ఈ ఇంత నగలు వేసుకొని, లేదంటే బ్యాక్గ్రౌండ్ మాకు ఇంట్లో ఇంత బంగారం ఉందనేది కనుక తెలిసిందంటే వాళ్ళ మైండ్ మారకుండా ఉంటుందా? చాలా తక్కువ మంది ఉంటారు. అందులో యంగుగా ఉండేవాళ్ళు అయితే ఇవాళ రేపు ఎట తయారయ్యారు, ఏదో రకంగా డబ్బు సంపాదించాలనే ధోరణిలో చాలామంది ఈ తయారవుతున్నారు. అటువంటి తరుణంలో ఈ యజమానులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళకి సర్వెంట్లని ఎంపిక చేసుకునేటప్పుడు వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్, అలాగే పోలీసులకు కూడా వాళ్ళ గురించి వాళ్ళ సమాచారం ఇచ్చి వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా ఎంక్వైరీ చే చేపించుకుంటే ప్రాణాలు నిలబడతాయి. లేకపోతే ఇటువంటి సంఘటనలు రిపీట్ అయ్యే అవకాశం ఉంది. కానీ వాళ్ళు ఎంత దారుణంగా అసలు ఒక మనిషి ఒక మహిళ ప్రాణం తీసామన్న సింపతి కానీ ఆ వీడియోలో చూస్తుంటే ఏదో ఏదో కొద్దిగా పని చేశాము ఇక్కడికి వచ్చి అంతా బట్టలకి అటుకి ఇటుకి చికాకు అయింది, ఆమెను హతమార్చి రక్తపు మరకలు పడితే స్నానాలు చేసి బట్టలు మార్చుకొని అక్కడ అందుబాటులో దొరికినంత బంగారం డబ్బులు వాళ్ళ బ్యాగుల్లో సర్దుకొని తాపీగా మళ్ళీ ఆ వాళ్ళ బైకే వేసుకొని తాళం తీసుకుని ఏది ఆ స్కూటీయో ఏదో ఈ దగ్గరలో ఏదో రైల్వే స్టేషన్కి వచ్చేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు వాళ్ళ ఫేస్ వాళ్ళు మనుషులు కనపడుతున్నారు కాబట్టి ఇంకా పట్టుకోవటం పోలీసులకి కొంత ఛాలెంజ్ అయినా కూడా అసలు ఇప్పుడు వాళ్ళ ఫేస్ ఫేసే తెలియలేదు అనుకుంటే అది ఇంకా పోలీసులకి పెద్ద ఛాలెంజ్ అయ్యి. గుడ్లో మెల్ల జార్ఖండ్కి చెందిన వాళ్ళు, ఈ నార్త్ ఇండియన్స్ అంతా ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు వ్యాపారవేత్తలు వాళ్ళు వీళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాంతానికి చెందిన వాళ్ళనే పెట్టుకుంటారు జనరల్గా, ఎక్కడైనా జరిగేదే ఇది. అయితే ఇక నుంచి ఒక ఫిల్టరు స్కానింగ్ అంతా జరగకపోతే ఈ ఆస్తుల కోసం డబ్బు కోసం ఎంతకైనా తెగించే మైండ్ సెట్లు కొంతమంది ఎక్కువ మంది తయారవుతున్నారు పని పని వాళ్ళల్లో కూడా. కాబట్టి యజమానులే జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనా ఆమె ఆత్మకైతే శాంతి చేకూరాలి. ఇప్పుడు పిల్లలిద్దరూ తల్లి లేని వాళ్ళు అయిపోయారు పాపం. ఒక అమ్మాయి అంట బయట చదువుకుంటుందంట, వేరే రాష్ట్రంలో ఉంటుందట, పేరు తమన్నా. అబ్బాయి తండ్రికి వ్యాపారంలో చేదోడు వాదోడుగా ఉంటూ అట్లా ఉంటున్నారు. ఏమి ఇంట్లో గృహిణి, వీడి పాలన వీడు హతమార్చిండు దారుణంగా.
మరి ఇటువంటి రిపీట్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా యజమానులే చాలా జాగ్రత్తలు చేసుకు తీసుకొని ఫిల్టర్ చేసి ఎంపిక చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ సర్వెంట్స్, అసిస్టెంట్స్ విషయాల్లో ఉందనేది ఈ సంఘటన అయితే చాటి చెప్తా ఉంది. మరి పోలీసులు వీళ్ళని ఏం చేస్తారు, వీళ్ళకి ఏ విధమైన శిక్షలు పడాలనేది మీరు మీరేమనుకుంటున్నారు? శిక్షల విషయంలో కఠినంగా ప్రభుత్వం కనుక చేయకపోతే మరి ఇటువంటి సంఘటనలు రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.